Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము మత్తయి సువార్త 24వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడైనటువంటి దేవుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు మరలా రాబోచున్నారు. పరిశుద్ధులను ఆయనతో కూడా ఉంచుటకు, తీసుకుని వెళ్ళుటకు సిద్ధముగా వచ్చుచున్నాడు కనుక మనము సిద్ధముగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు వచ్చు కాలమున ఇద్దరు పొలములో ఉందురు. ఒక్కడు ప్రభువు చేత పరలోక రాజ్యమునకు కొనిపోబడును. ఒకడు లోక సంబంధి కాబట్టి వాడు ఈ లోకములోనే విడువబడతాడు. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు. ఒక్కరు మాత్రమే పరలోక రాజ్యమునకు కొనిపోబడతారు. ఒకరు లోక సంబంధమైన వారు, పాపములో ఉన్నవారు కనుక వారు ఈ లోకములోనే విడువబడతారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కావున ఆ దినమున మన ప్రభు వచ్చును, మీ ప్రభు ఆ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండి మనము ప్రార్థన చేయాలి. మనలను మనము ప్రభువు కొరకు ఆయత్తపరుచుకోవాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. మన యజమానుడు, మన దేవుడైనటువంటి ప్రభు అయిన క్రీస్తు వారు వచ్చినప్పుడు ఎవరైతే ఇలాగు చేయుట ప్రభు అయిన క్రీస్తు వారు కనుగొంటారో ఆ మనుష్యుడు ధన్యుడు. ఏ విధముగా ప్రభు అయిన క్రీస్తు వారు కనిపెడతారు? మనము మెలకువగా ఉండి ప్రార్థన చేసిన ఎడల, దేవుని కోసరము మనము ఎదురు చూసిన ఎడల, పరిశుద్ధత కలిగి జీవించి ఆయన రాకడ కొరకు ఎదురు చూసిన ఎడల మనము ధన్యులమై ఉన్నాము. కాబట్టి అట్టి వానికి ప్రభు యొక్క యావదాస్తి మీద ఆయన నియమించి అధికారిగా నియమించినని నిశ్చయముగా తెలియపరుచుచున్నాను. కాబట్టి మనము ఈ లోక సంబంధమైన ఆస్తిని సంపాదించుట కాదు కానీ మన ఆస్తి పరలోకమందున్నది, అది శాశ్వతమైనది. లోక సంబంధమైన ఆస్తి పోవునేమో కానీ మనలను విడిచిపెట్టును కానీ పరలోక సంబంధమైన ఆస్తి, ఆత్మ సంబంధమైన ఆస్తి మనకు పరలోకములో ఉన్నది, అది శాశ్వతమైనది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని రాకడ కోసరము ఎదురు చూడాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. మనము అనుకొనని గడియలో మనుష్య కుమారుడైనటువంటి క్రీస్తు వారు వచ్చుచున్నారు గనుక మనము సిద్ధముగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. మనము సిద్ధముగా లేని ఎడల ఎవడైతే దేవుని రాకడను పరిశుద్ధతను నిర్లక్ష్యము చేస్తాడో వాడిని అగ్నిగుండములో ప్రభువైన క్రీస్తు వారు పడవేస్తారు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని నేను మీతో తెలియపరుచుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु पवित्र वचन मत्ती 20 पर 4वां अध्याय में है। इसीलिए तुम भी तैयार रहो, क्योंकि जिस घड़ी के विषय में तुम सोचते भी नहीं हो, उसी घड़ी मनुष्य का पुत्र आ जाएगा। यीशु मसीह की जय। उस समय दो जन खेत में होंगे, एक ले लिया जाएगा और दूसरा छोड़ दिया जाएगा। दो स्त्री चक्की पिसती रहेगी, एक ले ली जाएगी और दूसरी छोड़ दी जाएगी। इसीलिए जागते रहो, क्योंकि तुम नहीं जानते कि तुम्हारा प्रभु किसी दिन आएगा। धन्य है वह दास जिसे उसका स्वामी आकर ऐसा ही करते पाए।
मैं तुमसे सच कहता हूँ, वह उसे अपनी सारी संपत्ति पर सरदार ठहराएगा। यीशु मसीह की जय। आमीन। और अपने साथी दासों के पीटने लगे और पियक्कड़ों के साथ खाए पिए उन आदमियों को अंधकार से डालता है। वह रोना और दांत पीसना होगा। यीशु मसीह की जय। आमीन।